హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని, వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు మనము uggani చేసుకుందామండి. రాయలసీమలో ఎక్కువ చేస్తారండి ఈ uggani, అందుకని మనం ఈ uggani చేసుకుందాం ఈరోజు. అందుకని మరమరాలు తీసుకున్నామండి. తీసుకొని పెట్టాను గిన్నెలో. ఒక ఉల్లిపాయ కట్ చేశానండి, పెద్ద ఉల్లిపాయ ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పొడుగ్గా. మూడు పచ్చిమిరకాయలు తీసుకున్నానండి, కట్ చేసి పెట్టాను. ఒక టమాటా తీసుకున్నాను, ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టాను. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇందులో కావాల్సింది కారపొడి, పుట్నాల పప్పు పొడి అండి, అందుకని పుట్నాలు తీసుకున్నాను. ఐదు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ముందు మనము ఈ మరమరాలు శుభ్రంగా కడుక్కుందామండి. ఇంకోండి, నీళ్ళు పట్టుకున్నాం కదా ఈ మరమరాల్లో. ఇప్పుడు ఇవి మనము ఒక నిమిషం పాటే ఉంచాలండి, ఎక్కువ ఉంచకూడదు. ఇప్పుడు మనము ఇలాగ ఈ నీళ్లు గట్టిగా నీళ్ళు లేకుంటే ఇలా పిండేసుకోవాలండి. ఇంకో చూడండి, ఇలా ఇంకోండి ఇలా పిండేసుకోవాలి మొత్తం. ఇంకోండి, uggani తాలింపు వేసుకుందాం. కళాయి పొయ్యి మీద పెట్టాను, నూనె పోస్తున్నానండి. ఒక నాలుగు స్పూన్లు నూనె వేసానండి. ఇంకోండి, ఒక స్పూను పచ్చెనపప్పు వేస్తున్నానండి. ఒక అర స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇంకోండి, కొంచెం పల్లీలు కూడా వేస్తున్నాను. కొంచెం ఇలా వేపుకోవాలండి. ఈ పల్లీలు ఈ పోపు గింజలు వేసాం కదా, కొంచెం వేపుకొని అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి మనము. ఇగోండి, ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాం మనం. కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నానండి. వేసేసి కొంచెం కలుపుకుందాం. ఈ ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేద్దామండి, తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయి. వేసి కలుపుకుందామండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గి లోపల మనం ఇందాక పుట్నాల పప్పు చూసాం కదండి, అది పొడి చేసుకుందామండి. ఇగోండి, ఈ పుట్నాల పప్పు పొడిలోకి ఐదు వెల్లుల్లిపాయ రెంజలు వేస్తున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగైతే మాత్రం చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నామండి. పుట్నాల పప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇగోండి, కొంచెం జీలకర్ర కూడా వేసుకుందామండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదండి, టమాటా కూడా వేసేసుకుందాం. ఇగోండి, వేసేసుకొని కలిపేసుకుందాం. ఒక అర చెంచా పసుపు కూడా వేస్తున్నానండి, మంచి కలర్ వస్తుంది పసుపు వేస్తే. చూడండి, వేసేసి కలిపేసుకొని ఒక్క మూడు నిమిషాలు మనం మూత పెట్టుకుందామండి. టమాటా మగ్గిపోద్ది. కొంచెము సాల్ట్ వేసుకుందామండి. ఇందాక ఉల్లిపాయ ముక్కల్లో వేసాం కదా ఆల్రెడీ, సరిపోతుంది అది వేస్తే. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయండి. ఇగోండి, టమాటా ముక్కలు చూడండి మొత్తం మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనము ఇందాక కడిగి పెట్టుకున్నాం కదండి, ఈ బొరుగులు వేసేసుకుందామండి. నేను ఈ గిన్నెతో మూడు గిన్నెలు తీసుకున్నానండి బొరుగులు. ఇంకోండి, కడిగితే ఇన్ని వచ్చాయి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. మొత్తం వేసేసి మొత్తము ఇలా కలిసిలా కలుపుకోవాలండి.
చూడండి ఇలా ఇవ్వండి, మొత్తం వేసేసుకున్నాం కదా. ఇలా కలిపేసుకుందాం మొత్తంగా. ఇంక చూడండి మొత్తం ఇలా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక పుట్నాల పప్పు ఎండుమిరపకాయలు పొడి కొట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఈ పొడి కూడా వేసేసుకుందాం. ఇంకోండి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇది కూడా కలిపేసుకుందాం. వేసేసి మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇంకోండి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఈ కొత్తిమీర వేసి కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆపేసుకుందామండి. ఇంకోండి మొత్తం కలిసిపోయింది చూడండి. ఈ పప్పుల పొడి కూడా కలిసిపోయింది. ఇంకోండి ఈ అయిపోయింది. ఈ రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అయిపోయిందండి. ఇంకా ఆపేసుకుందాం. పొద్దున్నే టిఫిన్కి కానీ సాయంత్రం స్నాక్స్కి కానీ మాత్రం చాలా బాగుంటది ఈ uggani ఇలా చేసుకుంటే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ రాయలసీమ స్పెషల్ ఎలాగుంటది ఈ uggani మాత్రం సూపర్గా ఉంటది. ఒకసారి ట్రై చేసేయండి.